హాయ్ అండి, అందరికీ ఒక విషయం చెప్పడానికైతే ఈరోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అరుణాచలంలో ఈరోజు కృత్తికా నక్షత్రము మహాదీపం అయితే వెలిగిస్తున్నారు. కంపల్సరీగా మనకి టీవీలో లైవ్ వస్తుంది. ప్రతి ఒక్కరూ టీవీ ఆన్ చేసి చూడండి. ఇది మనం అక్కడికి వెళ్ళి చూడాలంటే చూడలేము. రెండు వేల కిలోమీటర్లు కొండపైన మీకు ఈ అరుణగిరి కొండపైన ఈ కృత్తికా నక్షత్రంలో మహాదీపం అనేది వెలిగిస్తారు. ఎంతోమంది ఈ దీపం చూడడానికి అరుణాచలం వెళ్ళి ఇప్పటికీ అక్కడ జనం కిటకిటలాడుతూ వేల మంది జనం అయితే అక్కడ ఉన్నారు లక్షల్లో. ఈ దీపాన్ని కృత్తికా నక్షత్రం అంటే చంద్రుడు కృత్తికా నక్షత్రంలోకి వచ్చినప్పుడు పౌర్ణమి రోజున ఈ మహాదీపాన్ని వెలిగిస్తారు. తెల్లని వస్త్రాన్ని ఆవునేతితో తడిపి ఈ దీపం మనకి వారం రోజులు ఆ అరుణగిరి కొండపైన వెలుగుతూ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపాన్ని దర్శనం చేసుకోండి. టీవీలో లైవ్ వస్తుంది. తమిళ, తెలుగు, ఇంగ్లీష్ అన్ని ఛానల్లో కూడా కంపల్సరీగా చూసి స్వామివారి అనుగ్రహం పొందండి.